మధ్యతరగతి మానవుడికి కారో బండో బయటికి తీయాలంటే భయం. పెట్రోల్ పెట్రోల్ కొట్టించలేక. పెట్రోల్తో పాటు ఇప్పుడు పార్కింగ్ కూడా తయారైందండి. పార్కింగ్ ఫీజులు మామూలుగా ఉండదు, ఒక దందా. ఇవన్నీ కూడా లోకల్ గవర్నమెంట్స్ అంటాం. మున్సిపాలిటీ, పంచాయతీలు ఉంటాయి చూడండి, వాళ్ళు ఒక తీర్మానం చేసేసి వాళ్ళే పాట పెట్టేసి, అంటే వాళ్ళే సెలెక్ట్ చేసేసి కాంట్రాక్టర్కి ఇచ్చేస్తారండి. వాడేం చేస్తాడు, ఇక ఊరి మీద పడి దోపిడీ మొదలెడతాడు. అంటే మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పెట్టినట్టుగా రూల్స్ ఉండవు అక్కడ. బైలాస్లో ఉంటాయి, కానీ వీళ్ళు ఎవరు ఫాలో అవ్వరండి. జనరల్గా రైల్వే స్టేషన్కి వెళితే మొదటి మూడు గంటలకి ముప్పై రూపాయలని, తర్వాత గంటకి ఇంతని, లేకపోతే రోజుకి ఇంతని ఉంటుంది కదా. ఓకే, కొంతవరకు బాగానే ఉంటుంది అక్కడ బస్ స్టాండు, రైల్వే స్టేషన్స్లో. కొన్ని చోట్ల ఉంటాయండి ఆ టౌన్లో, రకరకాల మార్కెట్లలో రకరకాల చోట్ల కొంతమంది పార్కింగ్ పాడుకున్నాను అంటాడు వాడు. నిజంగా అసలు పార్కింగ్ ఉందో లేదో కూడా తెలియదు అక్కడ. వస్తాడు, ఇంత కాగితం చేతిలో పెడతాడు, వంద గట్టు అంటాడు, రెండు వందల గట్టు అంటాడు. రెండు వందల పది రూపాయలు వేసాడండి రీసెంట్గా విజయవాడలోనే. రెండు వందల పది రూపాయలు ఎన్టీఆర్ కాంప్లెక్స్లో. ఏంటంటే కట్టకపోతే నీ సంగతి అంతే, కారు కూడా బయటికి పోనివ్వను అంటాడు. దందా. వాడి ముఠా ఒకటి ఉంటుంది కదండి, అది. ఎవ్వరూ క్వశ్చన్ చేయడం మానేస్తే, మనకి ఎందుకులే అనుకుంటే, గొడవ వద్దులే అనుకుంటే, సిగ్గుపడితే ఇక అంతే సంగతి అన్నట్టు. దయచేసి ప్రశ్నించండి, చిన్న చిన్న విషయాలు ప్రశ్నించండి, ఏం కాదండి. అయితే అవుద్ది, చిన్న రప్చర్ అవుద్ది, కానీ ఇంటికి వెళ్ళాక మీకు ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటి, అన్యాయాన్ని ప్రశ్నించాను కదా అని. అలాగని ప్రశ్నించేస్తే పని అవుద్దా అంటారేమో, ఆ మార్గం కూడా చెప్తానండి. మున్సిపాలిటీల్లో అయితే పురసేవ అనే యాప్ ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ కంప్లైంట్ చేయండి, ఖచ్చితంగా పని అవుద్ది. మున్సిపల్ కమిషనర్ స్వయంగా రెస్పాండ్ అవ్వాల్సింది. అవ్వలేదనుకోండి మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి. అప్పటికీ అవ్వలేదనుకోండి వినియోగదారులు ఫోరంకి వెళ్ళండి, అక్కడైనా ఖచ్చితంగా పని అవుద్ది. మొత్తం కక్కిస్తారు వాళ్ళు, కానీ ఫైట్ చేయాలి కొద్దిగా. అది కూడా ఎందుకు నాకు అనుకుంటే పోనీ ఇంకాస్త కంఫర్ట్ చెప్తాను. డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి, వివరాలు డీటెయిల్డ్గా చెప్పండి. అక్కడ ఏదైనా ఉంటే ఫొటోస్, వీడియోస్ ఇలాంటివి ఉన్నా కానీ వాళ్ళకి పంపించండి, వాళ్ళు చూసుకుంటారు ఖచ్చితంగా. అసలు వీటన్నిటికంటే ముందు ఇంకొకటి చేయాలండి. అసలు ఆ ఏరియా పార్కింగ్ వసూలు చేస్తున్నాడు కదా, ఆ బైలా చూపించమనండి. అంటే కొంతమంది అనాథరైజ్డ్ ప్లేస్లు అండి, ఏ ప్లేస్ దొరికితే ఆ ప్లేసు ఒక బోర్డు పెట్టేయడం, వసూలు చేసేయడం. మున్సిపాలిటీ వాళ్ళకి కూడా తెలియదు ఒక్కోసారి, ఒక్కోసారి కుమ్మక్క అయిపోతున్నారు. రెండోది, బైలా అడగండి. బైలా అడగటం అంటే ఈ ఏరియాలో పార్కింగ్కి ఎంత, బండికి ఎంత, కార్కి ఎంత, ఎన్ని గంటలకి ఎంత అని అడగండి. ఖచ్చితంగా డౌన్ అవుతాడండి, ఖచ్చితంగా దారికి వస్తాడు. అప్పటికి దారికి రావట్లేదు అనుకోండి, మీకు ఇబ్బంది లేకపోతే ఇక్కడ మెన్షన్ చేయండి. అంటే ఏ ఏరియా, ఏ లొకేషన్, మున్సిపాలిటీ, ఎంత వసూలు చేస్తున్నారు ఏంటనేది పెట్టండి. ఏం పర్వాలేదు, హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు. ఇలాంటి మంచి విషయాల కోసం ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి, మన వాళ్ళకి షేర్ చేయండి.